Biggboss హౌస్లో సండే అంటే ఫండే అని అందరికీ తెలిసిందే. ఇక ఈరోజు biggboss సీజన్ నైన్ హౌస్లో Sunday is a fun day అని చెప్పి గార్డెన్ ఏరియాలో కంటెస్టెంట్స్కి కొన్ని సినిమాలకి సంబంధించిన క్లిప్పింగ్స్ని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి చూపించడంతో సినిమా పేర్లు చెప్పాలంటూ నాగార్జున గారు తెలియజేశారు. ఈ ప్రోమోను మనకి రిలీజ్ చేశారు. ఇకపోతే సెకండ్ యాక్టివిటీ విషయంలో కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కొన్ని వాళ్ళు చేసే సీరియల్స్ కానీ, అలానే రీల్స్ కానీ, వాళ్ళు చేసిన కామెడీకి సంబంధించిన క్లిప్స్ కానీ వీడియోస్ ప్లే అవ్వడం జరిగిందంట హౌస్లో. అయితే ఇప్పుడు తనూజ ముద్దమందారం సీరియల్కి సంబంధించిన క్లిప్పింగ్ని టెలికాస్ట్ చేశారట. అలానే ఇమాన్యుయల్కి సంబంధించిన జబర్దస్త్ కామెడీ స్కిట్ ప్లే అయిందంట. ఇక సంజనకి సంబంధించిన కొన్ని సినిమా క్లిప్పింగ్స్ ప్లే అవ్వటం, రీతుకి సంబంధించిన కొన్ని ఏమంటారు యాంకరింగ్కి చేసినవి, అలానే కొన్ని రీల్స్కి సంబంధించినవి అనేది క్లారిటీ లేదు ఎవరికి సంబంధించి ఏ ఏది వచ్చింది అనేది. కానీ తనూజకి సంబంధించి ముద్దమందారం సీరియల్లో పవన్ సాయితో ఆమె యాక్ట్ చేసిన క్లిప్పింగ్ అయితే వచ్చిందట. ఇక అలానే భరణి గారికి సంబంధించి ఒకప్పుడు స్రవంతి సీరియల్లో ఆయన విలన్గా చేశారు కదా, ఆ పాత్రను అయితే టెలికాస్ట్ చేశారట. అయితే ఇప్పటి వరకు హౌస్లో అలాంటి యాంగిలే చూపించలేదు మన భరణి గారు అయితే. కానీ భరణి గారు అప్పట్లో ఆ సీరియల్తోనే ఇప్పటికీ ఆడియన్స్ ఆయన్ని మర్చిపోలేకపోయినంత గుర్తుపెట్టుకున్న క్యారెక్టర్ అంటే ఆయనది అదే. కాబట్టి స్రవంతి సీరియల్లో ఆయన విలన్గా ఎలా యాక్ట్ చేశారో ఆ క్లిప్పింగ్ అయితే ప్లే చేయడం జరిగిందట. ఇక తనూజ యాక్టింగ్ అంటే అందరూ గుర్తుపట్టేది ముద్దమందారం కాబట్టి ఆయన ఆమెకు ముద్దమందారం సీరియల్ క్లిప్పింగ్ వచ్చింది. ఇక డీమన్ పవన్కి సంబంధించి కొన్ని రీల్స్ ప్లే అయ్యాయట. అలానే ఇక మిగతా కంటెస్టెంట్స్ ఒక్కొక్కరికి సంబంధించిన కొన్ని క్లిప్పింగ్స్ అయితే ప్లే అయ్యి హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ కూడా ఫన్నీగా అంటే నవ్వుకోవడము అవన్నీ ఒకప్పటి క్యారెక్టర్స్ కాబట్టి ఇప్పుడు చూస్తే ఆబ్వియస్లీ నవ్వు వస్తుంది. ముద్దమందారం సీరియల్ క్లిప్పింగ్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి యూట్యూబ్లో. అప్పట్లో తనూజ ఎలా ఉండేది అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు చూస్తే మాత్రం తనూజ ఇలా ఉంది, ఇప్పుడు ఇలా ఉంది అని అనిపిస్తుంది చూసే మనకి. అలా అక్కడ చూసి వాళ్ళని వాళ్ళు చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. So Sunday is a fun day కాబట్టి ఇలాంటి యాక్టివిటీస్ అయితే తప్పకుండా ఉంటాయి. సో ఈరోజు సెకండ్ యాక్టివిటీ ఆర్ థర్డ్ యాక్టివిటీలో అయితే ఇది జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక హౌస్లో వాళ్ళని వాళ్ళు చూసుకొని చాలా సరదాగా ఫీల్ అయ్యారట. అలానే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని కూడా షేర్ చేయమని నాగార్జున గారు అడిగి అడిగారట. వీడియోస్ ఎప్పుడైతే ప్లే అయ్యాయో అప్పుడు అందులో చేసేటప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అనేది కూడా టెలికాస్ట్ అదే కంటెస్టెంట్స్ని అడిగి తెలుసుకోవడం. అలానే సుమన్ శెట్టి గారికి సంబంధించిన బృందావనం కాలనీలో ఏదైతే టెర్రస్ పైన క్లిప్పింగ్ ఉంటుంది కదా, ఆ క్లిప్పింగ్ని ప్లే చేయడం జరిగిందట. సో ఆ క్లిప్పింగ్ చూసినప్పుడు చాలా చాలా నవ్వుకున్నారట హౌస్ మేట్స్. ఆ సీన్ చేసేటప్పుడు ఆహా ఆ సినిమా చేసేటప్పుడు నీ ఫీలింగ్ ఏంటి అని సుమన్ శెట్టి గారిని అడగడం, సుమన్ శెట్టి గారు ఎమోషనల్ అవ్వడం, ఆ తర్వాత ఆపర్చునిటీస్ తగ్గిపోవడం వల్ల కెరియర్ చాలా డౌన్ అయిపోయిందని సుమన్ శెట్టి గారు ఎమోషనల్ అయ్యారట. ఇక సేమ్ తనూజ కూడా ముద్దమందారం సీరియల్ చేసేటప్పుడు ఒక పీక్ లెవెల్లోకి సక్సెస్లోకి వెళ్ళాను సార్, ఆ తర్వాత నాకు తెలియకుండానే చాలా వరకు డౌన్ఫాల్ చూశాను అని చెప్పి తనూజ కూడా నాగార్జున గారి ముందు ఎమోషనల్ అయ్యారట. సో నాగార్జున గారు అందరికీ కూడా చేరప్ చేసి మీరు ఏదైతే సక్సెస్ కోల్పోయారో అదంతా మీకు ఈ biggboss తర్వాత తిరిగి వస్తుందంటూ చెప్పారట.